హలో అండి, గోధుమ పిండితో గణపయ్యకి ఉండ్రాళ్ళు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. మనం ఇంట్లో వాడే చపాతీ పిండిలో వాటర్ పోసి చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి ముద్ద. ఉండ్రాళ్ళు చక్కగా గుండ్రగా వస్తాయి. ఇంకా జొన్న గింజ సైజు నుంచి మొదలుపెట్టి మినపగుండంత కానీ, కంది గింజంత కానీ, ఇంకా కుంకుడు గింజంత కానీ ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చండి. ఇంకా చిన్న చిన్న జొన్న గింజలా మినప గింజలా చేస్తే చూడ్డానికి చాలా బాగుంటాయి. తింటున్నప్పుడు కూడా పిండి పిండి రాకుండా ఉంటుందండి. ఇంకా మనం ఈ ఉండ్రాళ్ళు చేసి ఇంకా స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత, ఉండ్రాళ్ళ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మనం ఇంటికి తీసుకువచ్చుకొని ఇంకా వాటితో రెసిపీస్ చేసుకొని తినచ్చండి. ఇంకా ఉండ్రాళ్ళ వేపుడు కానీ, ఉండ్రాళ్ళ పాయసం కానీ. ఇంకా ఉండ్రాళ్ళ వేపుడు అయితే నేను పోయినసారి గణపతి నవరాత్రుల్లో అయితే పెట్టానండి. ఇంకా తెలియని వారు, కొత్త వారు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి ఉండ్రాళ్ళ వేపుడు ఎలా చేయాలో చూసేయండి. మరి మా ఊర్లో అయితే ఇంకా మా వీధి గణపయ్య దగ్గర అయితే రేపు ఉండ్రాళ్ళ అభిషేకం ఉందండి. అందుకే ముందు రోజే ఈ ఉండ్రాళ్ళని ఇలా రెడీ చేసి క్లాత్లో వేసి ఆరబెట్టుకుని తీసుకుపోవాలండి. ఇంతే అండి, గోధుమ పిండితో ఉండ్రాళ్ళు ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇంకా మీకు తెలిసింది అనుకుంటాను. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్ బాయ్.